Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన recipe Muharram special sweet malida అండి. మనము తయారీ విధానం చూసేద్దాం. ముందుగా అయితే మనము ఈ స్వీట్కి కావాల్సిన బియ్యం అయితే తీసుకోవాలండి. నేనైతే ఈ బౌల్తో తీసుకున్నాను. మేమైతే రేషన్ బియ్యంతో చేస్తున్నాం, టేస్ట్ బాగుంటుందండి రేషన్ బియ్యంతో. నేనైతే ఒక బౌల్లోకి తీసుకొని దీన్ని మనము శుభ్రంగా కడుక్కోవాలండి. ఈ బియ్యాన్ని అయితే ఇలా శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కొని నేనైతే ఇప్పుడు వడగిన్నెలో అయితే వేసుకొని ఈ వాటర్ అంతా పోయేంత వరకు ఐదు నిమిషాలు అలానే ఉంచాలండి. అప్పుడైతే మనకు ఈ వాటర్ అంతా వెళ్ళిపోతాయి. ఇలా మనకు ఈ వాటర్ అంతా వంపేశాక మనమైతే ఒక పొడి క్లాత్లో అయితే వీటిని ఆరబెట్టుకోవాలండి. నేనైతే ఫ్యాన్ కింద ఒక పొడి క్లాత్ అయితే వేసుకొని ఇలా అయితే ఆరబెట్టుకున్నాను. ఫ్యాన్ కింద మనము ఒక పదహైదు నిమిషాల పాటు ఈ తడంతా పోయేంత వరకు బియ్యాన్ని అయితే ఆరబెట్టుకోవాలండి. మనం మిక్సీ పట్టుకోవాలి. ఆ కన్సిస్టెన్సీ అంటే అలా వచ్చేంత వరకు మనం ఆరబెట్టుకోవాలండి. పొడి పొడిగా రావాలి బియ్యము. తర్వాత అయితే మిక్సీ పట్టుకోవాలండి. రైస్ అయితే నాకు ఇలా వచ్చాయి చూడండి. మనం ఇప్పుడైతే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇప్పుడైతే నేను మిక్సీ పట్టుకుంటున్నాను. మళ్ళీ అంత మెత్తగా కాదండి, మనము బియ్యం నూక ఉంటుంది కదా, అలా ఇలా అయితే మనము మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనము జల్లించుకోవాలండి. ఒక జల్లెడైతే తీసుకొని నేను ఈ పిండిని కొంచెం కొంచెంగా జల్లించుకుంటున్నాను. చూడండి, మన కిందకి మెత్తగా ఉండే బియ్య పిండి వెళ్ళిపోతుందండి, పైకి ఈ బియ్యం రవ్వ అయితే ఉండిపోతుంది. మనం ఈ బియ్యం రవ్వతోనే చేస్తామండి ఈ స్వీట్ అయితే మలీదాని. ఎవ్రీ ఇయరు మా ఊర్లో అయితే మొహరంకి ఇలానే చేస్తారు. స్వీట్ చాలా బాగుంటుందండి. యాక్చువల్గా టూ టైప్స్లో చేస్తారండి ఈ మలీదా స్వీటు. చపాతీతో కూడా చేస్తారు, రొట్టెలాగా చేసి ఇలా కూడా చేస్తారు. ఇలా మొత్తం పిండిని నేను ఇలా జల్లించుకున్నానండి. మా ఊర్లో ముస్లిం అవ్వ దగ్గరనైతే ఈ ప్రాసెస్ నేర్చుకున్నాను. చాలా బాగా ఉంటుందండి ఈ స్వీట్ అయితే. తర్వాత మనము ఈ బియ్యం రవ్వనైతే ప్లేట్లోకి అయితే వేసుకుందామండి. ఇలా వేసుకొని మనము వాటర్తో ఈ బియ్యం రవ్వని తడుపుకోవాలి. మనం ఏ బియ్యమైనా తీసుకోవచ్చండి. మేమైతే రేషన్ బియ్యం అయితే తీసుకున్నాము. ఇలా మనము తడుపుకోవాలండి బాగా వాటర్తో.
మా ఊర్లో మొహరం అప్పుడు చాలా బాగా చేస్తారండి ఈ స్వీటు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మొహరం టైం కదా, ఒకసారి ఈ రెసిపీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. బియ్యం రవ్వతో కూడా చాలా బాగుంటుందండి. తర్వాత మనము ఒక బౌల్ అయితే తీసుకుందామండి. ఇలా కొంచెం వెడల్పుగా లోతుగా ఉండేది. స్టవ్ వెలిగించుకొని వాటర్ అయితే వేసుకుందాము. మనము ఈ బియ్యం రవ్వని ఈ ఆవిరితో అయితే ఉడికించుకోవాలండి. మనం తీసుకునే బియ్యాన్ని బట్టి మనము వాటర్ క్వాంటిటీ కూడా పెంచుకోవాలి. తర్వాత దీనికి ఒక కాటన్ క్లాత్ అయితే కట్టుకుంటున్నాను. మామూలుగా అయితే మా ఊర్లో ముస్లిమ్స్ వాళ్ళు ఎక్కువ చేస్తారు ప్రసాదము. కట్టెల పొయ్యి మీద అయితే ఈ ప్రాసెస్లో చేస్తారండి. టైం అయితే తీసుకుంటుంది మనం తీసుకునే బియ్యాన్ని బట్టి. ఇలా మనము క్లాత్తో గట్టిగా కట్టుకోవాలి, పైకే కట్టుకోవాలండి. మనం ఎలానో ఈ స్వీటు మనము లో ఫ్లేమ్లో ఉడికించుకుంటాము. ఈ రవ్వ మనకి ఏ ప్రాబ్లం ఉండదు క్లాత్ కట్టడం వల్ల. దగ్గరే ఉండి చూసుకోవాలి. ఇలా కట్టాక నేను ఆ బియ్యం రవ్వనైతే ఇందులో వేసుకుంటున్నానండి. ఇలా వేసుకొని మనమైతే స్టీమ్ లాగా అండి ఆవిరితో మనము ఈ బియ్యం రవ్వనంతా ఉడికించుకోవాలి. ఇలా తడుపుకున్న రవ్వని మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలి పైన ఆ క్లాత్ పైన అయితే. ఇలా స్ప్రెడ్ చేసుకొని మనము దీనిపైన అయితే మూత పెట్టుకోవాలండి. అంటే ఆవిరి బయటికి పోకుండా కొంచెము బరువుగా ఉండే మూతే పెట్టుకోవాలి. నేనైతే గ్లాస్ మూతనైతే పెట్టుకుంటున్నాను. ఇలా పెట్టుకొని మూతనైతే మధ్య మధ్యలో మనము కలుపుకుంటూ ఉండాలి ఆ రవ్వని అటు ఇటు. మాకైతే ఒక నలభై నిమిషాలు అయితే టైం పట్టిందండి. మనమైతే ఈ రవ్వని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. అప్పుడే మనకు ఈవెన్గా ఉడుకుతుంది. చూడండి, ఇలా అయితే మనకు చాలా బాగుంటుంది. చూడండి, ఉడికిపోయింది రవ్వ అయితే. ఈ బియ్యంతో స్వీట్ అయితే హెల్దీనే కదండి. కాకపోతే మనం ఇక్కడ చక్కెర అయితే వాడుతున్నాము. ఇప్పుడైతే ఈ బియ్యం రవ్వని మొత్తం నేను ఈ ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నానండి. ప్రాసెస్ కొంచెం ఎక్కువైనా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఈ స్వీట్ టేస్ట్ అయితే. తర్వాత అయితే ఇందులోకి నేనైతే నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. అంటే ఇప్పుడు మనము ఇందులో డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుందాము. నెయ్యి అయితే వేసుకొని ఒక టూ స్పూన్స్ గీ అయితే వేసుకొని డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ అయితే వేగాక మనం ఇందులో ఇంకొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుందామండి. నేనైతే ఒక టీ గ్లాస్తో నెయ్యి అయితే తీసుకున్నాను. ఈ మొత్తం స్వీట్కి అయితే ముందుగా కొంచెం వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాను. ఇప్పుడు మిగిలిన నెయ్యి అంతా వేసుకొని మనము కొంచెం హీట్ చేసుకోవాలండి. ఆ స్వీట్లో కలుపుకోవడానికైతే మొత్తం మెల్ట్ అవ్వాలి. ఇలా కరిగాక ఆ నెయ్యి అయితే తీసుకొని ఈ బియ్యం రవ్వలో కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్నాక ముందుగా నేను రైస్ని అయితే ఈ బౌల్తో తీసుకున్నానండి. అందుకే ఇప్పుడు షుగర్ కూడా దాంతోనే తీసుకుంటున్నాను. హాఫ్ అయితే తీసుకున్నానండి. మీరు ఇంకా స్వీట్ తినేదాన్ని బట్టి కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ తీసుకోవచ్చు. హాఫ్ అయితే బాగా సరిపోతుంది. అలానే యాలకుల పొడి అయితే వేసుకుంటున్నానండి, ఇలాచీ పౌడరు. అలానే చిన్న కప్పుతో ఎండు కొబ్బరి అండి తురుమైతే వేసుకుంటున్నాను. ఫ్లేవర్ అయితే బాగుంటుందండి. అలానే ముందుగా మనం వేయించి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, అవైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవాలి బాగా. అంతే అండి, మనము వేడి చేసిన నెయ్యి అయితే వేసాం కదా, షుగర్ కూడా త్వరగానే కరిగిపోతుంది. ఇలా కలుపుకొని ఒక టూ మినిట్స్ ఉన్నాక ఇలా గార్నిష్ చేసుకొని అయితే తినేసేయడమే. చాలా బాగుంటుందండి. బియ్యం రవ్వ, కొబ్బరి, ఈ చక్కెర, డ్రై ఫ్రూట్స్ అన్నీ తగులుతూ మనం తినేటప్పుడు పంటకి తగులుతూ చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ Abhi Bhavi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please, thank you for watching.